వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ స్టేట్ అధ్యక్షుడైన మేరీ నాగార్జున గారిని అడ్డుకోవడం అంటే దళితుల భూముల్ని ఆక్యుపై చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర నుండి తిరిగి ప్రభుత్వం ఆక్కోవడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగు. కేవలం ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో చూసాం, ప్రతి దళితులు కూడా ఒక సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఉండేది. కానీ ఈ 3.5 ఏళ్ళలో చంద్రబాబు నాయుడు చేసిన అగత్యాలు ఒక దళితులే కాదు, బీసీలకే కాదు, ఎవరికి కూడా న్యాయం జరిగిందనేది ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో జరగటం లేదు.
విశాఖపట్నంలో భూములే కాకుండా మన స్టేట్లో భూములన్నీ కబ్జాలు చేసుకుంటే ఎవరు ఊరుకుంటారు? మా నాయకుడు దానికోసం నిలదీయడానికి వెళ్తే మీరు అడ్డుకున్నారు. అడ్డుకోవాల్సిన పని మీకేముంది చంద్రబాబు నాయుడు గారు? మీకు చనిపోతే 6 అడుగులు చాలు. ఎందుకు అన్ని భూముల కోసం 33,000 ఎకరాలు? ఎందుకు మీరు 33 ఎకరాల్లో రాజధాని అవసరమా?
దోచుకోవడం దాచుకోవడం తప్ప ఇంకేమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. దళితులంటే మరి ఎందుకు అంత అతనికి అంత ఇదో అర్థం కావటం లేదు. మనం ఎక్కడో ఐరన్ లెగ్ అనేది సినిమాలో చూసాము, మనం రియాలిటీగా చంద్రబాబు నాయుడు లెగ్గని చూస్తున్నాము. 3 years 3.5 years అయ్యింది. బాబు గారు మన పుట్టే సంఖ్య తక్కువైపోయింది, చనిపోయే సంఖ్య ఎక్కువైపోయింది. బాబు గారు వచ్చిన తర్వాత ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దళితుల దగ్గర భూములు నేను లాక్కుంటున్నారు, అది అయిపోద్ది. నెక్స్ట్ కొండలు కూడా కొల్లగొట్టేస్తారు చంద్రబాబు నాయుడు. కొండలు కూడా ఈ కొండలు ఆ కొండలు నాయ కూడా అని అంటారు. ఇలాగ ఎంతవరకు కరెక్ట్? చంద్రబాబు నాయుడు గారు 10 మంది పేదవాళ్ళకి ఇల్లులు లేకపోతే ఏదనేసి అని ఒక్కరోజు ఆయన కూర్చున్న పదవి నుంచి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ప్రజలు ఎలా బాధలు పడుతున్నారు, ఎలాగుంటున్నారు, ఈ వర్షాలను పేద ప్రజలు ఎలాగుంటున్నారని అడగవలసింది పోయి కూడా ఉన్న గూడును కూడా ఉండి భూములు కూడా లాక్కొని ఇలాగ దళితుల్ని ఇలాగ చాలా క్షోభ పెట్టి చాలా బాధ పెడుతున్నారు. ysrcp తరఫున వైఎస్ఆర్ పార్టీ ఎస్ఎస్ఎల్ జనరల్ సెక్రటరీగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. జై జగనన్న, జై వైఎస్ఆర్.
దాడులు ఖండించాలి, ఖండించాలి.